Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. చైత్రాది 12 మాసాలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంది. భాద్రపదం గణపతికి, ఆశ్వీజం శక్తికి, కార్తీక మాసం దీపారాధనకు, మార్గశిరం విష్ణువుకు, అలాగే మాఘమాసం సూర్యునికి స్నానాలకు ప్రసిద్ధి. మా అఘం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం. మాఘమాసేరటం తాప్యః కించిదభ్యుదితేరవౌ బ్రహ్మఘ్నం వా సురాపం వా కంపతంతం పునీమహే అంటే మాఘమాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఎవరైతే స్నానం చేస్తారో వారికి బ్రహ్మహత్య, సురాపానం లాంటి మహాపాతకాలన్నీ తొలగిపోతాయని, పవిత్రులవుతారని భావం. అందుకనే మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలని మన ఋషులు నిర్ణయించారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ మాసాన్ని కేతువు పరిపాలిస్తుంటాడు. కేతువు జ్ఞానప్రదాత, మోక్షకారకుడు కనుక ఈ మాసంలో కేతువు విశేష పూజలు అందుకుంటాడు. చాంద్రమానం ప్రకారం చంద్రుడు మఖా నక్షత్ర మండలంతో కూడి ఉండే మాసం కనుక ఈ మాసానికి మాఘమాసం అనే పేరు వచ్చింది. అందుకే మాఘం అమోఘం, మాఘం స్నానాలకు ప్రసిద్ధి అని చెప్పుకున్నాం కదా. నిజానికి మకర సంక్రమణం జరిగింది మొదలు కుంభ సంక్రమణం జరిగే వరకు మధ్య ఉండే మధ్యకాలమే మాఘమాసం. పవిత్ర స్నానాలు పౌష్యశుక్ల పూర్ణిమతో మొదలై మాఘశుక్ల పూర్ణిమతో ముగుస్తాయి. చాంద్రమానం అనుసరించే వారికి ఈ మాఘమాసం పౌష్యబహుళ అమావాస్యతో ప్రారంభమై మాఘబహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడం విశేష పూర్వప్రదం. కానీ ఈ యాంత్రిక జీవితంలో అది సాధ్యం కాని పని. అది తెలిసే కనీసం మాఘపూర్ణిమ నాడైనా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేసిన ఫలితం వస్తుందని పెద్దలంటారు. ఎందుకంటే మాఘపూర్ణిమను మహామాఘి అని అంటారు. సంవత్సరంలో వచ్చే 12 పూర్ణిమలలోనూ మాఘపూర్ణిమ అత్యంత విశేషమైనది. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. అందుకే ఈ మాఘపూర్ణిమ నాడు తప్పకుండా సముద్ర స్నానం చేసి తీరాలి. శివకేశవులిద్దరినీ ఆరాధించి తరించాలి. సంవత్సరంలో 4 సార్లు సాగర స్నానం చేయాలని, అవి కూడా ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మాఘ పూర్ణిమ, వైశాఖ పూర్ణిమలలో చేయాలని, అలా సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలుగజేస్తాడని పురాణాలు చెప్పాయి. సూర్యోదయకాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్యకిరణాలలోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. ఇక రాత్రి చంద్రుడు కూడా తన తేజోకిరణాలను నీటిలోకి ప్రసరిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తెల్లవారితే తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి పూర్వమే స్నానం పూర్తి చేయాలనే నియమాన్ని విధించారు పెద్దలు. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి 3 రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలాన్ని పొందవచ్చు. చివరి 3 స్నానాలను అంత్యపుష్కరిణి స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసం మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది. ఈ విధంగా మాఘస్నానం చేసిన తరువాత ఇష్టదేవుడిని ఆరాధించి దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా బట్టలు, కంబళి, చెప్పులు, గొడుగు, నెయ్యి, నువ్వులు లాంటివి దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. ఇలాంటి మరింత అద్భుతమైన సమాచారాన్ని, మన సనాతన ధర్మ వైభవాన్ని తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.